MBC

ఆ ఎంఎల్ఎస్ పాయింట్ అనే ఒక ఇద్దరు ఎంపీ షాప్ డీలర్స్ ఉంటారు వాళ్ళే అందరి తరఫున అథెంటికేషన్ చేస్తారు సార్ అలా కాకుండా ప్రతి ఎంపీ షాప్ వెళ్ళి అక్కడే స్వయంగా తూయించుకొని ఆ లోడింగ్ చేయించుకొని చేసుకుంటే ఇక్కడ బినామి డీలర్స్ అక్కడ అవార్డ్ అయిపోతారు సార్ అలాగని వాళ్ళే అక్కడ దగ్గర నుండి వాళ్ళు ఎన్ని తూయించుకొని వెళ్ళారు కాబట్టి అండర్వైన్మెంట్ అనే క్వశ్చన్ కూడా రావు సార్ అయితే ఇప్పుడు మనకి ఎంపీ షాప్ డీలర్స్ చెప్పినట్టుగా కొంతమంది కొసులువాస్తు ఉంటారు అదే పరిస్థితి ఉంటారు అటువంటి వాళ్ళకి మనం విఆర్ఓ ఆప్షన్ ఇస్తే ఆ అది మనకి తాసిల్ దార్ గారు ఆదాయం చేసి విఆర్ఓ ఆప్షన్ ఇస్తే ఆ విఆర్ఓ ఆప్షన్ మనం ఈ పాస్ స్పెషల్ వచ్చే అది చాలా వరకు బిహనమెటి ఎర్రర్స్ మన అవాయిడ్ చేయవచ్చు సార్ బట్ నేను హెల్త్ హాస్టల్స్ కలిగండి ఎల్ఎంఎస్ పాయింట్స్ ని కాని మంచి నేను రెగ్యులర్ ఇన్స్పెక్షన్ చేస్తా ఉంటాను ఎల్ఎంఎస్ పాయింట్స్ మెయిన్లీ విజిట్స్ అంతా చేస్తుంటారు సార్ ఇదొక తెలుసు హాస్టల్స్ స్టార్ట్ అయినప్పుడు మాకు సప్లై విషయంలో అయితే ఎట్లాంటి కంప్లైంట్స్ రాలేదండి క్వాలిటీ పాలిటికల్ కూడా మేము ఫ్యామిలీస్ రెగ్యులర్గా ల్యాచ్కి పంపించుకున్నాము సర్వెల్ స్లాండ్స్కి పక్కన కూడా మాకు ఎలాంటి నెగిటివ్ రిపోర్ట్స్ రాలేదు సివిల్ సప్లైస్ నుంచి వస్తాయి సార్ టూ మంత్స్ నుంచి గాలి అయితే రావాలేదు సార్ అది రైస్ మాత్రం సార్ ఇస్తున్నాను అది ఏంటంటే టైంకి మాకు అందేటట్టు టీహెచ్ఆర్ ఇవ్వాలి కదా సార్ టైంకి అందేటట్టుగా ఏమంటున్నారు సార్ జిల్లాలో పదకొండు పాయింట్లు ఉన్నాయి పదకొండు పాయింట్లు కొన్ని పాయింట్లు మాత్రమే కరెక్ట్గా వస్తున్నాయి అది కాకుండా డీలర్లకి రూట్ మ్యాప్ అయితే ఇవ్వడం లేదు సార్ ముందుగా అయితే డీలర్లకి రూట్ మ్యాప్ ఇచ్చినట్లయితే మేము మా డీలర్ని వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ సార్ సరచు సకాలంగా తెచ్చుకునే విధంగా మేము కూడా మా సోషన ప్రయత్నం చేస్తాం సార్ అలా వెళ్లకుండా ఉండే వాళ్ళకి కొంచెం మా అధికారుల ద్వారా సూచనలు చేసి వాళ్ళు కూడా వెళ్ళాము రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నుంచి సార్ పోయిన నెల నుంచి మేము ధాన్యం బియ్యాన్ని మేము ఈ మన డిఎస్ఓ గారు అదేవిధంగా జాయింట్ కలెక్టర్ వారి యొక్క ఆదేశాల మేరకు మేము రెండు మూడు పాయింట్లు మేము పెట్టి నెల్లూరు టౌన్లోనే విక్రయిస్తున్నాం సార్ నలభై ఐదు రూపాయలు ఒక రకం పచ్చి బియ్యం నలభై తొమ్మిది రూపాయలు స్టీమ్ రైస్ తీసుకుంటున్నాము ఇస్తున్నాం సార్ పోతే స్టీమ్ రైస్ అయితే ఎక్కువగా పోతున్నాయి సార్ రాలేసి కాస్త స్లోగా నడుస్తున్నాయి అంటే ప్రజల్లో కూడా ఒక అభిప్రాయం ఏర్పడింది శ్రీమైతో ఆరోగ్యాన్ని కూడా మంచిది అనేటువంటి పద్ధతిలో వాళ్ళు స్పందిస్తున్నారు సార్ ఈనాడు దేశవ్యాప్తంగా కూడా వర్షాలు బాగా వచ్చి పంటలు కన్నా ఒక పది రోజుల ముందు ఎనిమిది రోజుల ముందు వస్తు వస్తున్నాయనే ఆలోచనతో నార్త్ సైడ్ కానీ మన ఆంధ్ర రామ ప్రాంతం కానీ అందరూ కూడా ఏదైతే స్టాపిస్తున్నారో వారందరూ కూడా భయపడిపోయి కందిపప్పు రేట్లు కానీ మనవంపు రేట్లు కానీ విత్ ఇన్ డేస్ పది రూపాయలు పడిపోయింది మేము కందులు కసిలు దాదాపుగా ఈ పదహైదు రోజుల్లోనే విపరీతంగా తగ్గేజ్ ఈ ఆ మంత్ ఎండింగ్లో లాస్ట్ వీక్లో ఖచ్చితంగా ఇది ఓన్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అనేది కాకుండా మండల స్థాయి గ్రామ స్థాయిలో కూడా ఖచ్చితంగా ఈ మ్యాపింగ్ అనేది ఎలాగో జరిగిపోయింది ఎఫ్ఈాపు ఎండి ఆపరేటరు దెన్ ఎవరెవరు ఏ ఆపరేటర్ ఎవరు వస్తుంది ఇది కూర్చో తప్పకుండా ఒక స్ట్రిక్ట్గా ఆ మంత్ లాస్ట్ వీక్లో మండల స్థాయిలో ఇంక్లూడింగ్ ఎమ్ఎల్ఏ పాయింట్ ఇన్ఛార్జు ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆల్ అదర్ మండల్ ఎవరి ఆఫీసర్స్ అందరూ కూడా ఒక మీటింగ్ లాగా పెట్టుకోవడం నెక్స్ట్ అదే పంతెంట్లో గ్రామ స్థాయిలో పెట్టుకుని ఒకటో తారీఖు టంచునా ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ముందు వెల్ఫేర్ ఏదైతే అంగన్వాడీ కానీ వెల్ఫేర్ కానీ హాస్టల్స్ కానీ డిటీడబ్ల్యూ డిటీ సోషల్ వెల్ఫేర్ వీళ్ళందరికీ కంప్లీట్ చేసిన తర్వాత అసలైన ఆ మెయిన్ మనకు ఎసెన్షియల్ కమాడిటీస్ ఏదైతే పబ్లిక్ ఉందో వాళ్లకు తూచా తప్పకుండా ఏ రోజుకు ఎన్ని కార్డ్స్ మనము మ్యాప్ చేసుకున్నామో అది రీచ్ అయ్యే వరకు ఎండిఓ ఆపరేటర్ని ఖచ్చితంగా మనం ఇన్షూర్ చేయాలి మనము ఈ వెల్ఫేర్ ఇన్సూరెన్స్కి కానీ అంగన్వాడీ ఇన్సూరెన్స్కి కానీ ఎక్స్క్లూజివ్గా కూడా డేట్స్ పెట్టి ఫస్ట్ వాళ్ళకి షిఫ్ట్ అయిన తర్వాత నెక్స్ట్ రెగ్యులర్ డిస్ట్రిబ్యూషన్ చేస్తే బాగుంటుంది అండ్ నెక్స్ట్ ఇంకొకటి సార్ నేను లాస్ట్ టైం గోడౌన్ ఇన్స్పెక్షన్ చేసినప్పుడు సార్ ఉదయగిరి అది కొంచెం రిమోట్ ఏరియా లాగా ఉంటుంది సార్ అంటే కొంచెం గోడౌన్ అనేది యాక్సెస్ గా ఉంటే ఓకే సార్ బట్ స్టిల్ అక్కడ వెళ్ళి చెక్ చేసినప్పుడు సార్ ప్యాకేజ్డ్ ఈ ఆజేదాలు ఉంది ప్యాకేజ్డ్ షుగర్ ప్యాకెట్ ప్యాకేజ్ పామ్ ఆయిల్ ప్యాకెట్స్ సో నేను చెక్ చేసినప్పుడు అది ప్యాకేజ్ అయి ఉన్నా సరే ఉండాల్సిన కంటెంట్ కన్నా అది ఇంకా తక్కువగా ఉంటుంది సార్ లాస్ట్ టైం నేను అంటే లీగల్ ఎలక్ట్రాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు వెరిఫై చేసి అది రిపోర్ట్ కూడా చేశాను సో అలాంటి కేసెస్ వచ్చినప్పుడు మాత్రం స్ట్రిక్ట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి అప్పుడే నెక్స్ట్ వాళ్ళకి ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది సార్ అండ్ ఆల్సో ఈ గోడౌన్ ఏదైతే ఉంటుందో అది పబ్లిక్ కూడా ఓపెన్ కాబట్టి వాళ్ళు కూడా వెరిఫై చేసేలాగా ఏదైతే మెటీరియల్ ఉంటుందో అలా చేస్తే కూడా అటు రూపే రైస్ అనేది నాన్ స్పెచ్ కన్సంప్షన్ అనేది ఇట్స్ జనరల్ డిలీఫ్ విచ్ పబ్లిక్ ఈస్ మనం డిస్ట్రిబ్యూషన్ చేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కందుకూరులో మనకి పది లక్షల కార్డ్స్ ఉన్నాయి సార్ సో ఇందులో కొన్ని సెక్షన్స్ మాత్రమే యాక్చువల్ రైస్ తీసుకొని కన్సంప్షన్ అనేది జరుగుతుంది సార్ కన్సంప్షన్ నాట్ హండ్రెడ్ పర్సెంట్ దెర్ఆర్ హై ఛాన్సెస్ ఆఫ్ డైవర్షన్ ఫిల్ఫరేజ్ అండ్ ఫిల్టరేజ్ సో ఇప్పుడు మనము పదేళ్ళు చూసుకున్నట్టయితే రైస్ ఉంది సార్ విఆర్ నాట్ గివింగ్ ది నార్మల్ రైస్

సో అది ఎంబీస్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది అలానే మనకి ఏ స్టేజ్ లో ఉన్న ట్రాన్స్పోర్టేషన్ గురించి అయినా ఎన్ని యూజర్ దగ్గరికి వెళ్లే సిస్టమ్ గురించి అయినా లేదా ఎలా ఇంప్రూవ్మెంట్ చేయొచ్చు అని దాని గురించి డిస్కస్ చేయమని ఆల్రెడీ మనకి సిద్ధాన్సర్ చెప్పడం జరిగింది ప్రతి జిల్లా నుంచి కూడా సజెషన్స్ ఇంప్రూవ్ ఇచ్చేయడం జరిగింది మనకి ఎలా ఇంక్రీజ్ బాగా మనకి ఇంప్రూవ్ చేయాల టాస్క్ జరిగింది అలానే ఈ మీటింగ్ లో మీరు డిఫరెంట్ ఐడియాస్ జరిగింది మనం ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు అనేది అవన్నీ కూడా మీటింగ్ యూనిట్స్ రికార్డ్ చేస్తాం ఇది కూడా ప్రభుత్వానికి కన్వే చేయడం జరుగుతుంది సో ఈ సమావేశాలు ఇచ్చిన ధన్యవాదాలు కంక్ల్యూట్ చేస్తాం థ్యాంక్ యూ సో మచ్